మీన రాశి వారికి జరగబోయే లాభ నష్టాలేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిసారి ఈ వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మమ్మల్ని ఫాలో చేయండి. అయితే మీన రాశి వారికి ఈ పౌర్ణమి నుండి చాలా మంచి జరగబోతుందని చెప్పుకోవాలి. అయితే వీరి జీవితంలోకి కొంతమంది కొత్త వ్యక్తులు రావటం జరుగుతుంది. అధికంగా స్త్రీలే ఎక్కువగా వీరి జీవితంలోకి వస్తారు. అలాగే ఈ మీనరాశి వారిలోకి ఈ స్త్రీలు ఎప్పుడైతే వారి జీవితంలోకి వస్తారో వారికి చాలా బాగా కలిసి వస్తుంది, లాభపడతారు. వాళ్ళు చేసేటువంటి పనులలో కూడా చాలా అభివృద్ధి చెంది వారికి లక్ష్మీదేవి కూడా అనుకూలిస్తుంది. అయితే వీరి జీవితంలోకి వచ్చిన వాళ్ళ వల్ల లాభం ఆర్థికంగా చాలా ఉంది. అదేవిధంగా మీనరాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఆడవారికి అయితే మగవాళ్ళు పరిచయం అవుతారు, మగవారికి అయితే ఆడవాళ్ళు పరిచయం అవుతారు. వీరి వల్ల వీరికి ఆర్థికంగా లాభం అనేది చేకూరుతుంది. మరి జరిగే నష్టం ఏంటి అంటే కుటుంబంలో కలహాలు అనేవి మొదలవుతాయి. ఆరోగ్యపరమైనటువంటి నష్టాలు కూడా కొన్ని చవి చూస్తారు. అలాగే ఈ పరిచయమైనటువంటి వాళ్ళ వల్ల లాభం ఎంత ఉందో నష్టం కూడా చాలా వరకు ఉంది. ఆ నష్టం వల్ల వీరు చాలా ఇబ్బందులు పడతారు. వీరికి పరువు పోయేటువంటి నష్టం అనేది ఉంది. కాబట్టి లాభం ఎంత ఉందో నష్టం కూడా అంతే ఉంది. జాగ్రత్త వహించండి. ఎటువంటి సమస్యలున్నా మమ్మల్ని సంప్రదించండి.